ప్రియమైన రేడియో వేరితాస్ ప్రేక్షకులకు ప్రభు యేసుక్రీస్తు నామంన స్వాగతం, సుస్వాగతం. ఈ దినం నా సువిశేషంలో యేసు ప్రభు 10 ఆజ్ఞల్లో ఒకటైనటువంటి నరహత్య చేయరాదు అనేటటువంటి ఆజ్ఞకు యేసు ప్రభు కొత్త భాష్యాన్ని, కొత్త వ్యాఖ్యానాన్ని ఇస్తూ ఉన్నారు. ఆనాటి కాలంలో హత్య చేయరాదు, నరులను హత్య చేయరాదు, నరహత్య చేయరాదు. దీన్ని ఇశ్రాయేలు ప్రజలు ఎక్కువగా దీన్ని చాలా 10 ఆజ్ఞల్లో దేవుని ఆజ్ఞను స్వీకరించి వారు నరహత్య చేస్తేనే అది చావైన పాపం కింద పరిగణించేటటువంటి వారు. అయితే యేసు ప్రభు ఈ దినమున నరహత్య చేయరాదు అనేటటువంటి ఆజ్ఞకు యేసు ప్రభు కొత్త భాష్యాన్ని ఇస్తూ ఉన్నారు, కొత్త వ్యాఖ్యానాన్ని ఇస్తున్నారు. యేసు ప్రభు ఇచ్చేటటువంటి కొత్త భాష్యము ఆనాటి రోజుల్లో యేసు ప్రభుని కొత్త ఆజ్ఞ ఇస్తున్నాడేమో, కొత్త 10 ఆజ్ఞలను కాదని కొత్త కొత్త ఆజ్ఞలు ఇస్తున్నాడని యేసు ప్రభుని అపార్థం చేసుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. కనుక యేసు ప్రభు కొత్త ఆజ్ఞలు ఇవ్వడం లేదు, పాత ఆజ్ఞనే 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ అయినటువంటి నరహత్య అనేటటువంటి ఆజ్ఞకు నూతన అర్థాన్ని, ఈ నూతన తాత్పర్యాన్ని యేసు ప్రభు జోడిస్తూ ఉన్నాడు. ప్రియ స్నేహితులారా, యేసు ప్రభు దీనికి ఈ దినమున నరహత్యకు అనే దాని బదులు యేసు ప్రభు ఇంకా నీవు నీ సోదరుని వ్యర్థుడా అన్నా, మూర్ఖుడా అన్నా, లేక సోదరునిపై కోప్పడినా కానీ, సోదరునిపై మనస్పర్ధలు ఉన్నా కానీ ఇది నరహత్యతో సమానము అని చెబుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, మనము ఇంకా యేసు ప్రభు చెప్తున్నాడు, నీవు నీ సోదరునితో గొడవ పడితే నీవు త్రోవలోనే నీవు వెంటనే నీ సోదరునితో సమాధానపడు అని చెప్తూ ఉన్నాడు. లేనిచో ప్రతివాది న్యాయవాదికి, న్యాయాధిపతికి అప్పచెప్తాడు, న్యాయాధిపతి పరిచారకునికి అప్పచెప్తాడు, ఆ పరిచారకుడు నిన్ను చెరసాలలో వేస్తాడు అని యేసు ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా చెరసాలలో కడపటి కాసు చెల్లించే వరకు నీవు చెరసాలలోనే, అంటే నేను నిత్య నరకాగ్నిలోనే, అంధకారంలోనే ఉంటావని యేసు ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి స్నేహితులారా, యేసు ప్రభు నూతన ఆజ్ఞ ఏమీ ఇవ్వలేదు, కొత్త ఆజ్ఞలు ఏమి ఇవ్వలేదు. దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞల్లో నరహత్య చేయరాదనే ఆజ్ఞకు యేసు ప్రభు ఈ దినమున మనకు చెబుతూ ఉన్నారు. దీన్నే నరహత్య అనేట బదులు మనం మన వాడుక భాషలో కొన్ని పదాలు ఉపయోగిస్తుంటాం. దానిని ఇంగ్లీష్లో క్యారెక్టర్ అసాసినేషన్ అని. ఇతరుల గురించి నీవు చెడుగా మాట్లాడినా, ఇతరుల గురించి నీవు చెడుగా ప్రచారం చేసినా, ఇతరుల గురించి నీవు వారిని చిన్న చూపు చూసినా దీనిని మనం క్యారెక్టర్ అసాసినేషన్ అని అంటాము. మనం దీనినే వ్యక్తిత్వ హననము అని మనం ఎక్కువగా అనుకుంటూ ఉంటాము. కనుక ఈ క్యారెక్టర్ అసాసినేషన్ చేయరాదు అని, వ్యక్తిత్వ హననం చేయరాదు అని, లేదా మన వ్యక్తిత్వాన్ని నాశనం చేయడం అని అనుకుంటూ ఉంటాము. కనుక ఇవన్నీ చేయకూడదని యేసు ప్రభు చెప్తున్నాడు. నరకాగ్ని కంటే వ్యక్తిత్వ హననము, వ్యక్తిత్వాన్ని నాశనం చేయడమే ఇంకా పెద్ద హత్యలాగా యేసు ప్రభు ప్రబోధిస్తూ ఉన్నారు. కనుక మానవ జీవితానికి యేసు ప్రభు కొత్త నైతిక సూత్రాలను ఇస్తూ ఉన్నారు. కొత్త నైతిక జీవితానికి నాంది పలుకుతూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, మనం కూడా మన జీవితంలో ఎంతోమందిని వ్యర్థుడా, మూర్ఖుడా అని అనేకమైనటువంటి పదాలతోటి మన సోదరునిపై కోప్పడటము, మన సోదరులపై మనస్పర్ధలు కలిగి ఉండడము, మన సోదరులను అపార్థం చేసుకోవడం జరుగుతూ ఉంది. కనుక ఈ తపస్కాలంలో నీవు చేసినటువంటి వ్యక్తిత్వ హననాన్ని, నువ్వు మనిషిని చంపకపోవచ్చు, కానీ నీవు హత్య చేయకపోవచ్చు, అయినా కానీ వారి యొక్క వ్యక్తిత్వాన్ని నీవు నాశనం చేస్తున్నావు, వారి యొక్క వ్యక్తిత్వాన్ని నువ్వు హననం చేస్తూ ఉన్నావు. కనుక ఇది ఇంకా పెద్ద దోషము. ఇటువంటి తప్పులను మనం జ్ఞాపకం చేసుకుని పశ్చాత్తాపడి మనము నూతనమైనటువంటి జీవితానికి మనము స్వాగతం పలకాలి. కనుక ప్రభు యేసుక్రీస్తు ఇచ్చేటటువంటి కొత్త భాష్యాన్ని, కొత్త వ్యాఖ్యానం ద్వారా మన జీవితము కూడా ఈ తపస్కాలంలో ప్రభు యేసుక్రీస్తులో పశ్చాత్తాపం ద్వారా క్రొత్త జీవితాన్ని ప్రారంభించుదాము. ఆమేన్.